బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భద్రతా దళాలపై మావోయిస్టుల బాంబు దాడి. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్ జిల్లా అబూజ్మాడ్ అటవీ ప్రాంతంలో భద్రతా దళాలపై మావోయిస్టులు బాంబుతో దాడి చేశారు. ఈరక్బట్టి పోలీస్ క్యాంపుపై మావోయిస్టులు మెరుపు దాడి చేసి బారెల్ గ్రెనేడ్ లాంచర్ను సంధించారు. జవాన్లు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ దాడిలో జవాన్లు త్రుటిలో తప్పించుకున్నారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.